అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఒట్టేసి చెప్పండి అమ్మాయి గారు.
ఏంటది?
అందరిలా చూడరుగా నన్ను మీరు.
అంటే?
ఆ ఏదో నా తోచింది మంచో చెడ్డో చేసేస్తూ ఉంటా కదా.
అయితే?
అయినా నా మీద ఎప్పుడైనా కోపం వస్తుందా మీకు?
రాదులే.
అంటే?
అంటే?
నేనంటే మీకెంతో ఇష్టం అన్నమాట.
నువ్వంటే నాకెంతో
ఇవ్వాలి ఇవ్వాళైనా మీరు ఏది అది అమ్మాయి గారు.
చెప్పాలి ఏం కావాలో మీరు, ఏదో అది అబ్బాయి గారు.
నన్నే మెచ్చారు, నేనే నచ్చానన్నారు, తీరా అది అంటే ఇంకా ఏమో ఆలోచిస్తారు.
చాలే నీ తీరు, విన్నాళ్ళేమనుకుంటారు, అయినా అడిగేదానికి ఉందా లేదా ఏదో పేరు.
ఆ మాట నా నోట ఈ పూట వినిపించనా?